అందరికీ నమస్కారం. గణేష్ నవరాత్రుల్లో లడ్డూ వేలం అంటే ఎలాంటి క్రేజ్ ఉంటుందో మనందరికీ తెలుసు. ప్రతి ఏడాది లక్షల్లో కోట్లల్లో బీడ్లు వస్తూ కొత్త రికార్డులు సృష్టిస్తూ ఉంటాయి. మరి 2025లో ఏ లడ్డూలు టాప్ లో నిలిచాయి, 2024తో పోలిస్తే ఎంత పెరిగాయి, ఇప్పుడు చూద్దాం. ఈసారి బండ్లగూడలోని Keerthi Richmond Villas Ganesh laddu hot topic. ఈసారి 10 కిలోల లడ్డు 2.32 కోట్ల రూపాయలు పలికింది. గతేడాది 1.87 కోట్ల రూపాయలు మాత్రమే వచ్చిందంటే ఒకే ఏడాదిలో దాదాపు 45 లక్షల పెరుగుదల. రెండో స్థానంలో My Home Bhuja Rayadurgam Hyderabad laddu. 2024లో 29 లక్షలు పలికిన ఈ లడ్డు ఈసారి దాదాపు రెట్టింపు ధర 51.07 లక్షల రూపాయలు పలికింది. ఎప్పుడు హైలైట్ అయ్యే బాలాపూర్ లడ్డు మూడో స్థానంలో 2024లో 30.01 లక్షలు పలికింది. ఈసారి 35 లక్షలకు అమ్ముడైంది. అంటే మరో 5 లక్షల పెరుగుదల. ఇక ఆంధ్రప్రదేశ్ లోని కర్నూలు రాంబొట్ల గణేష్ లడ్డు కూడా ప్రత్యేక ఆకర్షణ. ఇక ఆంధ్రప్రదేశ్ లోని కర్నూలు రాంబొట్ల గణేష్ లడ్డు కూడా ప్రత్యేక ఆకర్షణ. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి దీన్ని 6.1 లక్షలకు కొనుగోలు చేశారు. 2025లో గణేష్ లడ్డు వేలం నిజంగా రికార్డుల వర్షం కురిపించింది. Keerthi Richmond Villas, My Home Bhuja, Balapur లడ్డూలు టాప్ 3లో నిలిచి మరోసారి అందరి దృష్టిని ఆకర్షించాయి. మీ ఊరి గణేశుడి లడ్డు ఎంతకు వేలం వేశారో కామెంట్స్ లో షేర్ చేయండి.